పరిచయమే కాకుండా ఇంకొక గొప్ప విషయం కూడా మన పిల్లలు సాధించారు. అదేదో మన నరేష్ సార్ నోటి నుంచే విందాం.
కొంచెం నడవదీస్తా, నేనే పోతాను.
Good morning students. ఇప్పుడు మన స్కూల్ నుంచి ఇద్దరు స్టూడెంట్స్ స్టేట్ మీట్కి సెలెక్ట్ అయ్యారు. మహబూబ్నగర్ డిస్టిక్లో స్థానం సంపాదించారు ఆ పిల్లలు ఇద్దరు. Eighth class Lakshmi Prasanna, seventh English medium T Rahul. Stage మీద రాగండి ఒకసారి. ఈ మంత్ ఇరవై ఎనిమిదవ తారీఖు భద్రాద్రి కొత్తగూడెంలో జరిగే స్టేట్ మీట్లో వీళ్ళు పాల్గొంటారు. Thank you.
Okay, thank you very much sir. State meet అంటే స్టేట్లో అన్ని డిస్టిక్ల నుంచి టీంలు వస్తాయి, అక్కడ ఆడబోతున్నారు వీళ్ళు. స్టేట్ మీట్లో ఆడితే చాలు ఒక మంచి సర్టిఫికెట్ వస్తుంది. ఆ సర్టిఫికెట్ వీళ్లకు పై చదువులో చదువుకోవడానికి కానీ ఉద్యోగంలో కానీ మంచి అవకాశం ఉంటుంది, రిజర్వేషన్ ఉంటుంది స్పోర్ట్స్కి. ఒకవేళ స్పోర్ట్స్ టీంలో కూడా సెలెక్ట్ అయ్యి మళ్ళీ నేషనల్ కనుక సెలెక్ట్ అయితే ఇంకా మంచి ప్రాధాన్యత ఉంటుంది. సో ఇంత ఘనత సాధించినటువంటి ఈ ఇద్దరు పిల్లలకి, సో ఇందుకు ప్రోత్సాహం అందించినటువంటి పీఈటీ నరేష్ సార్కి మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.